చప్పున కృప చూపింపక తప్పదు ఎటులైన గాని తప్పినాచో నీ అప్పకు హనుమంతప్పకు చెప్పెదనే రంబు రుజువు చేతు నీ మీద అవధూత స్వామి కప్పిల మీద. ఎప్పటికైనా నా హృదయాంధకారాన, ఎప్పటికైనా నా హృదయాంధకారాన తప్పక బంధించి దండించునట్లుగా చేతుని మీద అవధూత స్వామి కప్పిల మీద.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రమునందు ఈరోజు మనం 9వ కందార్థం. ఇప్పటి వరకు ఎంతో బ్రతిమాలారు శిష్యులు. తదుపరి తన హక్కును తెలియజేస్తూ ఉన్నారు. గురుదేవుని నిలదీస్తూ ఉన్నారు. వారి గురుదేవులైనటువంటి పొన్నాల రాజయోగీంద్ర స్వాముల వారిని ఒక ప్రత్యేక విధానంతో మొరపెట్టుకుంటూ నిలదీస్తున్నారు. అది నిలదీసేందుకు అర్హత దాసత్వమే. దాసుడైనటువంటి వారే, అలా నిజగురు భక్తులైనటువంటి వారు మాత్రమే అలా గురుదేవుని అడుగగలరు. గురుదేవుని ద్వారా పొందవలసినదేదో పొందగలరు. ఆ స్థితిని మీరినటువంటి వారవుతారు. వారు లేని వారవుతారు. అలాంటి వారికి మాత్రమే ఈ అర్హత ఉన్నది. వారే దీనికి అధికారి. ఎలా గురుదేవా, చప్పున కృపజూపింపక తప్పదు, నాపైన వెంటనే ఆలస్యం చేయకండి. ఇప్పటి వరకు బ్రతిమాలాను మిమ్మలను, ఎన్నో విధములుగా బ్రతిమాలాను. ఇప్పుడు నా మీద కరుణామృత దృష్టి ప్రసరింపజేసి శివరామదీక్ష సిద్ధాంత పద్ధతిని సమూలముగా నాకు అందజేసిన నన్ను అమూలము కావించనట్లయితే, దీనికి ఆలస్యము చేసినట్లయితే, వెంటనే తెలియజేయకపోయినట్లయితే, నీ కృపారసాన్ని నా మీద కుమ్మరించనట్లయితే స్వామి, చప్పున కృప చూపింపక తప్పదు ఎటులైనా కానీ, ఏ విధంగా అయినా సరే మీరు ఎలా అయినా చేసుకోండి, కానీ నాకు కావలసినది మాత్రం భ్రాంతిరహితం. తప్పినచో నేను అడిగినటువంటి విధానాన్ని మీరు నాకు అందజేయక తప్పినట్లయితే గురుదేవా, నీ యప్పకు హనుమంతప్పకు చెప్పెదనేరంబు రుజువు చేతు నీ మీద, అవధూత స్వామి కప్పీలా మీద. అలా తప్పినట్లయితే నాకు వెంటనే శివరామ దీక్షిత సిద్ధాంత బోధను నాకు అందజేయనట్లయితే నేనేమి చేయనయ్యా మిమ్మలను. నీ యప్పకు, మీ తండ్రి గారైనటువంటి మీ గురుదేవులైనటువంటి భూమానంద మందిప్పల హనుమంత రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారికి చెప్తానయ్యా. స్వామి, మీ శిష్యులైనటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారు వారి పాద కమలములను చేరి వారిని శరణాగతి నొందాను, కానీ నాపై ఇంకా కృప రావటం లేదు అని ఆ నేరం మీరు శిష్యుని పట్ల ఉండేటువంటి ఉదాసీనతను గుర్చి నీ ఎప్పకు చెప్తానయ్యా. హనుమంత రాజయోగీంద్రులకు తెలియజేస్తాను నేను. ఇది నేరంబు రుజువు చేతు నీ మీద, ఇది నేరమయ్యా. ఇది శిష్యుని మనవి మన్నించక శిష్యునికి కావలసినటువంటి బోధను తెలియచేయకపోవటం అనేది నేరం స్వామి. మిమ్ము నమ్ముకొని మీరే నా ఆర్తి బాపగలిగినటువంటి ప్రభువు అని, దొరవని, మీరే నా స్వామి అని, వేరే గత్యంతరము నాకు లేదని, మీరు మాత్రమే సమర్థులని మీ దరి చేరానయ్యా. కావున మీరు నాకు తెలియచేయటము లేదు అనేటువంటి నేరం ఏదైతే ఉన్నదో దాన్ని రుజువు చేస్తారయ్యా. ఎక్కడ? మీ తండ్రి గారైనటువంటి భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి ద్వారా వారికి తెలియజేస్తానయ్యా, వారికి విన్నవించుకుంటాను. సరే, అక్కడ కూడా కుదరలేదనుకో నాకు, ఆయన కూడా మీ మీద శిష్య మమకారంతో మనుమడనైన నా మీద జాలి చూపనట్లయితే అవధూత స్వామి కప్పీలా మీద తర్వాత అప్పీల్ చేస్తానయ్యా. ఎవరికి? వారి గురువు అయినటువంటి సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వాముల వారికి. ఇక్కడ అప్పీలు అంటే ఏంటి? పై న్యాయసభ వారి విచారణకై విన్నపం చేసుకోవటం, అంటే న్యాయం కోసం పై అధికారులకు విన్నపం చేయటం. ఇక్కడ ఎలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు మహనీయులు ఎంత చక్కగా, కారణం అధికారి అయినటువంటి శిష్యులు గురుదేవుని వద్ద బోధను పొందేటువంటి ఆ లాలన లాలిత్యం ఏదైతే ఉన్నదో దీనిని చాలా చక్కగా మనకు అందజేస్తూ ఉన్నారు. ప్రస్తుతిస్తూనే గురుదేవుని ఎంత చక్కగా అడుగుతూ ఉన్నారు. ఇది మనకు ప్రాచీనులైనటువంటి కవివరేణ్యులు చాలా గొప్పగా మనకు అందజేశారు.
అవధూత స్వామికి అప్పీల్ చేసుకుంటాను అంటున్నారు. అంటే ముందు మీ తండ్రి గారికి చెప్తాను, తరువాత వారి గురువు గారైనటువంటి అవధూత స్వాములు వారికి చెప్తాను అని. స్వామి, ఎప్పటికైనా నా హృదయాంధకారాన తప్పక బంధించి దండించునట్లుగా. ఎంత గొప్ప రచన. ఎప్పటికైనా సరే మీకు వేసే ఆ శిక్ష ఏదైతే ఉన్నదో అది హనుమంత రాజయోగేంద్రుల వారికి, వారు నా మాట వినకపోతే సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వాములు వారికి అప్పీల్ చేసుకుంటారు. ఏమని? మీకు తగినటువంటి శిక్ష వేయమని. ఏం శిక్ష కూడా నేనే చెప్తాను స్వామి. ఏం శిక్ష తెలుసా? ఎప్పటికైనా సరే, ఎప్పటికీ కూడా నా హృదయాంధకారాన, నా హృదయము అనబడేటువంటిది అది అంధకార బంధురమై ఉన్నది. అయితే దానిలో ఎందుకంటే పెంజీకటి కవ్వల ఉండబడేటువంటి పరిపూర్ణమైనటువంటి పండు వెన్నెల ఏదైతే ఉన్నదో ఆ చీకటి ఎప్పుడు పోతుంది? గురుదేవులు ఆ స్థానాన్ని అధిష్ఠించినట్లయితే పోతుంది అది. కాబట్టి నా హృదయాంధకారంలో మిమ్మల్ని బంధించినట్లయితే ఉన్నది ఉన్నట్లుగా ప్రస్ఫుటంగా నాకు ప్రత్యక్షమవుతుంది, అపరోక్షమవుతుంది. కావున మీకు ఆ శిక్ష ఏయమని అప్పీల్ చేసుకుంటాను వెంకటేశ్వర స్వాముల వారికి. అక్కడ మిమ్మల్ని బంధించి దండించేటట్లుగా ఏం దండిస్తారు? శిష్యుని విన్నపాన్ని వెంటనే సరిచేయమని దండిస్తారు. ఎలాంటి శిక్ష వేయాలి మీకు? ఎప్పుడూ నన్ను వీడనటువంటి శిక్ష, సంకలో కూనలాగా మీరు ఉండేటువంటి శిక్ష. అలా మీరు దానిని తప్పక ఉండేటట్లుగా, ఒప్పైనదేదో అది నాకు మెప్పుగా అందజేసేటట్లుగా, అలా చేతు నీ మీద మీ మీద ఆ విధంగా మీ తండ్రి గారైనటువంటి హనుమంతప్పకు చెప్పుకుంటాను, తర్వాత అవధూత స్వామికి అప్పీల్ చేసుకుంటాను గురుదేవా అని ఎంతో చక్కనైనటువంటి మనకు కందార్థాన్ని అందజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.